మరి ఐదో విషయం చూస్తున్నాం చూడండి. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనంలో ఇక్కడ గమనించండి, దైవజనుడా ఓర్పు కలిగి ఓర్పును సంపాదించుము. ఐదోది ఏమని చెప్తున్నాడంటే ఓర్పు కలిగి ఉండుము. ఏమండి, ఓర్పు దేనికి సూచన చెప్పండి? ఓర్పు దేనికి సూచన అంటే ప్రేమైన దేవుని వారలారా, ఉదాహరణకి ఈ మందిరం కోసం సుమారు అంటే కొన్ని సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, సంఘం గురించి నేను ప్రార్థన చేస్తున్నాను, సంఘం అభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తున్నాను, సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్నాను. దేవా మందిరం పూర్తి కావాలి, దేవా నూతనమైన ఆత్మలు రావాలి, దేవా నూతనమైన కుటుంబాల సంఘంలో చేర్చబడాలి, దేవా సంఘము వాక్యముతో నింపబడాలి, దేవా సంఘము ఆత్మీయమై ఆత్మీయంగా ఎదగాలి, ఆత్మీయంగా బలపడాలి. ప్రార్థన చేస్తున్నా ప్రార్థన చేస్తున్నా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, అయినా ఓర్పు ఉండాలి. ప్రార్థనకి ఏమండి, కొన్నిసార్లు మనం చేసిన ప్రార్థనకి ఒక రోజులో జవాబు వస్తుంది, వారంలో జవాబు వస్తుంది, నెలలో జవాబు వస్తుంది, ఏమంటే సంవత్సరంలో జవాబు వస్తుంది. కొన్నిసార్లు ఇరవై సంవత్సరాలైనా జవాబు రాదు. నీకు జవాబు రాకపోయినప్పుడు నువ్వు ఓర్పు కలిగి దానికి ఎదురు చూస్తూ ఉండాలి. ఏమండి, నువ్వు దేనిలో ఓర్పు కలిగి ఉండవు? ఏమండి, ఓర్పు లేదనుకోండి విశ్వాసాన్ని కోల్పోతాం, ఓర్పు లేదనుకోండి ప్రేమని కోల్పోతాం, ఓర్పు లేదనుకోండి ఏమండి భక్తిని కోల్పోతాం, ఓర్పు లేదనుకోండి నీతిని కోల్పోతాం. ఏమండి, ఇవన్నీ కూడా ఓర్పు పైనే ఆధారపడి ఉన్నాయి. నువ్వు ఓర్చుకుంటే నువ్వు నిలబడగలవు, నువ్వు ఓర్చుకుంటే విశ్వాసములో ఉండగలవు, నువ్వు ఓర్చుకుంటే నా ప్రార్థనకి దేవుడు జవాబు ఇస్తాడు ఇస్తాడు అని చెప్పి ఎప్పటి వరకైతే నువ్వు ఓర్పుతో ఉంటావో నీ దేవుడు ప్రియులారా నీ ఓర్పుని చూసి నీ దేవుడు నీకు ఖచ్చితంగా జవాబిస్తాడు. ఒక మాట చూడండి, మంచి మాట, రోమపత్రిక చూడండి, మంచి మాట. రోమపత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చూస్తున్నాం. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడదుము. ఏమంటున్నాడు? శ్రమ ఓర్పును పుట్టిస్తుందంట. శ్రమ ఏం చేస్తుందంటే ఓర్పును పుట్టిస్తుంది. ఏమండి, దావీదుకి ఓర్పును కలిగించింది శ్రమ. ఏమండి, యోబుకి శ్రమ ఓర్పుని పుట్టించింది. మోషేకి ఓర్పును పుట్టించింది. ఏమండి, ఇలా భక్తులందరి జీవితాలు మీరు చూస్తే ఓర్పు కలిగిన వారుగా, దేవుని కొరకు నిలబడిన వారుగా మనకి కనబడతారు ప్రేమైన దేవుని వారు. మరొక మాట రోమపత్రిక పన్నెండో అధ్యాయము మరి పన్నెండవ వచనాన్ని మనం చూస్తున్నాం. నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారై ఉండవలెను. దేవునికి స్తోత్రం. శ్రమల యందు ఓర్పు కలిగిన వారుగా ఉండాలి మీరు. మీకు ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి పరిస్థితి మీకు కలిగినా మీ జీవితంలో ఓర్పు కనపడాలి.
ఏమండి, మీరు ఓర్చుకోవాలి. ఏమండి, చాలామంది రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే, ఏ మరి మరి ఓదార్పు యాత్ర అని చెప్పి ఓదార్చడానికి బయలుదేరుతుంటారు. ఆయన వస్తున్నాడని చెప్పి రోడ్డు రోడ్డు మీద ఏమన్నా మరి ఆయన ఎనిమిది గంటలకు వస్తాడని చెప్పి ఏడున్నరకి వచ్చి ఓర్పుతో ఎదురు చూస్తుంటారు. ఏ ఏడున్నరకి వచ్చిన మనము ఇంచుమించు పన్నెండు గంటలైనా ఓర్పుతోనే ఉంటాం. మనము ఒక వ్యక్తి కోసమే, ఒక రాజకీయ వేత కోసమే మనం ఇంతగా మనం ఓర్పు కలిగి ఉన్నప్పుడు ఆ సృష్టికర్త అయిన దేవుని గురించి మనం ఎంతగా ఓర్చుకోవాలి చెప్పండి.